పూర్ణపాడు లాబేసు వంతెన కొమరాడ మండలంలో 9 పంచాయతీలు, 42 గ్రామాలకు చెందిన గిరిజనులు, గిరిజనేతరులు, పేదల తాలూకా సమస్య. కొమరాడ మండల కేంద్రానికి వెళ్ళాలంటే ఈ 42 గ్రామాల నుంచి 60 కిలోమీటర్లు తిరిగి పెదమేరంగి సెంటర్ మీదుగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈవేళ అటవీ ఉత్పత్తులు అమ్ముకోవడానికి కానీ, రైతుల తాలూకా ఉత్పత్తులు అమ్ముకోవడానికి కానీ, మండల కేంద్రానికి, పార్వతీపురం జిల్లా కేంద్రానికి వెళ్ళడానికి కానీ అనేకమైన ఇబ్బందులకి గురవుతున్నారు. వర్షాకాలంలో పడవల మీద ప్రయాణం చేసి చదువుకున్న పిల్లలు వీళ్ళంతా కూడా ఎప్పుడు చనిపోతారో తెలియని పరిస్థితుల్లో ఈరోజు నాగావళి నది దాటి అవతలకి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఒక కొమరాడ మండలమే కాకుండా కురుపాము, జిఎం వలస, గుమ్మలక్ష్మీపురం మండల ప్రాంతంలో ఉన్న ప్రజలకు కూడా ఈ కొమరాడ ప్రాంతంలో అనేకమైన సంబంధాలు ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళందరికీ ఉపయోగమైన పూర్ణపాడు లాబేసు వంతెన ప్రారంభించి 19 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికి కూడా పూర్తి చేయకపోవడం ఘోరం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఆడుతున్నారు, అధికారంలోకి వచ్చేసరికి ఒక మాట ఆడుతున్నారు. కాబట్టి మేము ప్రజా సంఘాలుగా, సిపిఎం పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల మే నెల 26వ తారీఖున కొమరాడ మండలం తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ, ప్రజాప్రతినిధులందరూ కూడా పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అంతమంది కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఎందుకంటే ఒక ప్రజల సమస్య. మే 26వ తారీఖున గనక ప్రభుత్వం స్పందించకపోతే ఆ తర్వాత అన్ని సంఘాలని, పార్టీల్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.